హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ డే మీకు తెలుసు కదా,
బతుకమ్మ పాటలు మరి చాలా చక్కగా మరి విజయలక్ష్మి గారు ఇక్కడ మరి
సీనియర్ సిటిజన్స్ డే. దోమలగూడలోని ఏబీ కాలేజీలో అద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా గత ఎన్నో సంవత్సరాలుగా ఈ సీనియర్ సిటిజన్స్ డే నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి పద్ధతులు నిర్వహిస్తారు.
ఈ బతుకమ్మ పండుగ మరి చాలా పవిత్రమైనది.
అన్ని రకాల పోటీలు, తర్వాత మెడికల్ చెకప్ క్యాంప్స్, అన్ని రకాల మెడికల్ చెకప్స్ జరుగుతూ ఉంటాయి.
ఈరోజు చైత్రమాస సందర్భంగా ఈ యొక్క బతుకమ్మ ఫెస్టివల్ మనం జరుపుకుంటున్నాము.
ఇందులో భాగంగా ఇప్పుడు ముందు మీకు నేను బతుకమ్మ ఆడుతున్నారు, బతుకమ్మ చూడండి.
మరి కార్యక్రమ దగ్గరికి రాకండి.
అబ్బా ఎంత గొప్పగా చేశారు చూడండి ఇది. ఈ రకంగా ఈ బతుకమ్మ తర్వాత ఎన్నో రకాల పోటీలు సీనియర్స్కి sixty to sixty five years, sixty five to seventy, seventy to eighty, eighty and above ఈ కేటగిరీలో fast walk, musical chairs, lemon and spoons, both for ladies and gents అద్భుతమైన పోటీలు నిర్వహించే వాళ్ళందరికీ బహుమతులు అందజేయడం, సంగీత పోటీలు సాయంత్రం దాకా ఇది వేడుకలు నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఇది ప్రతి సంవత్సరం నడుస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. చూసారా, అక్కడేమో చెకప్ క్యాంప్స్ అనమాట. వాళ్ళందరూ అక్కడ రిజిస్ట్రేషన్ చేసి పంపిస్తుంటారు ఎవరికి కావాల్సిన చోటికి.
రండి రండి తొందరగా, లేట్ అవుతుంది. మధ్యలో మధ్యలో ఒక ప్రోగ్రామ్ ఎజెండా ఉంటుంది, దాని ప్రకారం
ఇది లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత Gandhinagar senior citizens forum A V college సంయుక్తంగా నిర్వహిస్తుంటారు అన్నమాట. గత ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు వీళ్ళు. నేను లాస్ట్ ఇయర్ అమెరికాలో ఉన్న కారణం చేత మిస్ అయ్యాను. ఈ సంవత్సరం ఎలా అయినా సరే రావాలని ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాను అనమాట. I enjoy all these activities really. నేను కూడా చక్కగా ఈ ఫాస్ట్ వాక్ దాంట్లో పార్టిసిపేట్ చేసి ఇప్పుడే ఇక్కడికి వచ్చాను ఈ బతుకమ్మని మీకు చూపిద్దామని. అటు పక్కన వెనకాల క్యాంప్ ఉంది చూసారా, వెనకాల అక్కడ అన్ని రిజిస్ట్రేషన్ నడుస్తూ ఉంటాయి. బీపీలు, షుగర్లు, what not everything. ఇక్కడ చెకప్ క్యాంప్ లేని ఐటమ్ అంటూ లేదు, మెడికల్ ఐటమ్ అంత గొప్పగా ఉంటుంది అన్నమాట. Dermatology, E N T, diabetics, what not, దాదాపు ఇరవై ఐదు ఐటమ్స్ సెపరేట్, ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క రూమ్ అలాట్ చేశారు. ట్వంటీ ఫైవ్ రూమ్స్లో జరుగుతుంది అనమాట. మధ్యలో బతుకమ్మని పెట్టారు చూసారా.
చేసి మ్యూజికల్ చైర్స్ ఎవరైనా కూర్చోడానికి అందరండి. Musical chairs, musical chairs, please musical chairs, excuse me madam.
మ్యూజికల్ చైర్ ఇక్కడ రండి. కొంచెం పక్కన రండి. Ladies and gents, musical chair.
నేను కూడా కనిపించాలని సరదాగా మొబైల్ రిలీజ్ చేశాను అన్నమాట. ఉదయాన్నే రాజకీయ ప్రముఖులు, లయన్స్ క్లబ్ ప్రముఖులు అందరూ వచ్చి ప్రోగ్రామ్స్ ఇనాగ్రేట్ చేశారు చక్కగా.
Musical chairs మరికొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతుంది. దయచేసి ఆ, పూర్వ యువత యువకులందరూ కూడాను ఈ కార్యక్రమంలో పార్టిసిపెంట్గా పాల్గొనాలి.
ఇప్పుడు మన అక్కడ మ్యూజికల్ చైర్స్ నడుస్తుంది, అక్కడ కూడా చూద్దాం.
కొత్త యువకులకి మీరు ఉత్ప్రేరణ కావాలి, ప్రేరణ కావాలి.
ఇక్కడ మా సీనియర్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షులు శ్రీ రాఘవాచార్య గారు, వారి మిత్రులు సనత్ కుమార్ గారు ఉన్నారు.
బటర్ మిల్క్ ఆదర్శ్ గారు అందజేస్తున్నారు.
ఆ, చాలా సంతోషం.
సో ఒక పక్క వేడి, మరో పక్క చలి.
మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం.